పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో సబ్ప్లాన్ నిధులు ఖర్చు చేయలేదని, ప్రజా ప్రభుత్వంలో సబ్ప్లాన్ నిధులు తూచా తప్పకుండా ఖర్చు చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం bhattivikramarka అన్నారు. సబ్ప్లాన్ కింద గిరిజనులకు పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించామని, గతంలో ఖర్చు చేయని పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల నిధులు క్యారీ ఫార్వర్డ్ చేశామన్నారు. ఆత్మగౌరవం సమ సమాజం కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే సాధ్యం. అందుకు అనుగుణంగా పథకాలు ప్రవేశపెట్టి ప్రతి ఇంటికి అందిస్తున్నట్లు చెప్పారు. ఏ ఇంటికి ఏ పథకాలు అందుతున్నాయో, ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుందో పూర్తి వివరాలను త్వరలో ఇంటింటికి పంపిణీ చేస్తామని భట్టి పేర్కొన్నారు.
కనివిని ఎరగని విధంగా ఈ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద భూములు పొందినటువంటి గిరిజన కుటుంబాలు అందరికి కూడా దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకు కూడా ఇందిరా గిరి ఇందిరా సవర గిరి జల వికాసమని ఇందిరా సవర గిరి జల వికాసమని పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో వాళ్ళకి సోలార్ పంపు పెట్టడం, బోరు లేపించడం, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం, స్ప్రింక్లర్స్ కావాలంటే స్ప్రింక్లర్స్ ఇవ్వటం, వాళ్ళు పంట పండించుకోవడానికి కావాల్సిన విధంగా పామాయిల్ ప్లాంటేషన్ అందించడం హార్టికల్చర్ ద్వారా, ఆవకాడో ప్లాంటేషన్ అందించడం, మామిడి చెట్లు అందించడం, రకరకాల పెద్ద పెద్ద చెట్లని అడవిలాగా పెరిగేటువంటి అత్యధిక ఆదాయం వచ్చేటువంటి హార్టికల్చర్ ప్లాంటేషన్ ఇస్తూ ఇంటర్ క్రాప్ వేసుకోవటానికి కావాల్సిన సదుపాయాలను అందిస్తూ వాళ్ళ కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని ముందుకు పోతాం. అంటే ఇచ్చినటువంటి పట్టాతో పాటు ఆ పట్టాతో వచ్చినటువంటి భూమిలో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ తలెత్తుకొని ఆత్మగౌరవంతో తృప్తిగా బతకడానికి కావాల్సిన విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ దగ్గరుండి ఆ పని మొదలుపెట్టే కార్యక్రమాన్ని చేశాం. ఆ కార్యక్రమం మొన్న నల్లమల్ల అడవుల్లో నల్లమల్ల డిక్లరేషన్ అని చెప్పి పెద్ద ఎత్తున డిక్లరేషన్ చేసి మొదలుపెట్టాం. ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా ఉన్నటువంటి లక్షలాది ఎకరాలకి ఈ ఇందిరా సవర గిరి జల వికాసం ద్వారా మొత్తం ఈ పంపులు, బోర్లు వీటన్నిటిని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేయమని చెప్పి నాలుగు శాఖల సమన్వయంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయగలుగుతున్నామంటే అది కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి గిరిజనుల హక్కుల్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలన్నటువంటి ఆలోచన ఉంది కాబట్టే ఈరోజు మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం రెండు వేల పదమూడులో ఆనాడు నేను డిప్యూటీ స్పీకర్గా, అట్లాగే ఈ చట్టం తీసుకొచ్చే క్రమంలో ఎన్ఏసీలో ఆ రోజు సెక్రటరీగా ఉన్నటువంటి రాజు గారు ఆ చట్టానికి కావాల్సిన రూపకల్పన అంతా మార్గదర్శకాలన్నీ తయారు చేసి పంపిస్తే, ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు దామోదర రాజనరసింహ గారిని ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ చట్టం నిర్మాణం కోసం చైర్మన్గా కమిటీ వేసి ఆ ఇచ్చిన రిపోర్ట్లు నేను ఆ రోజు డిప్యూటీ స్పీకర్గా అసెంబ్లీలో పాస్ చేశాం. చేసిన చట్టాన్ని పది సంవత్సరాలు గాలికి వదిలేశారు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ S T sub plan, tribal sub plan సంబంధించిన నిధుల్ని తప్పనిసరిగా ఖర్చు పెట్టాలనే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ముందుకు పోతోంది. అందుకే చాలా ధైర్యంగా నేను ఈరోజు గర్వంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాను. ఈ సంవత్సరం బడ్జెట్లో పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్టీ సబ్ప్లాన్లో పొందుపరిచి ఈరోజు బడ్జెట్ పాస్ చేశాం. గతంలో మిగిలిపోయి ఖర్చు పెట్టకుండా ఉన్నటువంటి నిధుల్ని కూడా వదిలేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు కోట్లని క్యారీ ఫార్వర్డ్ చేసి బడ్జెట్లో ఈ పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు పెట్టి ఈరోజు బడ్జెట్ని మనం పాస్ చేసుకున్నాం. ఇది ట్రైబల్ సబ్ ప్లాన్ కింద తీసుకొచ్చిన చట్టం, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని అమలు చేయటం కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుం బిగించి నిధులు కేటాయించి ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఈ చట్టం ద్వారా కేటాయించిన నిధుల్ని మనం పెద్ద ఎత్తున అమలు చేసుకోగలిగి నిధులు ఖర్చు పెట్టుకోగలిగితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, లేకపోతే ఆనాటి మన పూర్వీకులు నాయకులు పోరాటం చేసి కలలు కన్న గిరిజన జీవితాల్లో సంతృప్తికరమైనటువంటి ఆత్మగౌరవంతో బతకగలిగేటువంటి జీవన ప్రమాణాలు పెరిగేటువంటి కుటుంబాలు ఎదగటానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి వాటిని తూచా తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ ట్రైనింగ్ కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం.